Hello guys, welcome back to our channel Dinesh and Rahul. So ఈరోజు పొద్దు పొద్దున్న లేవగానే అయితే మా ఇంట్లో నన్ను వేసేసుకున్నారనమాట. ఏంట్రా హెయిర్ అలా ఉందని చెప్పేసి, పిచ్చి పిచ్చోళ్ళలా ఉన్నా అని చెప్పి. సో వాళ్ళ తిట్లు వినలేక నేను ఖచ్చితంగా వెళ్ళి haircut అయితే చేయించుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సో నేనైతే హెయిర్ గ్రో చేద్దామని చెప్పేసి అయితే హెయిర్ కటింగ్ అయితే చేయించుకోలేదు. సో మా మమ్మీ తిట్టిన దెబ్బలకైతే నేను బండి ఎక్కి అయితే బయలుదేరిపోయాను. సో ఇలా వెళ్ళంగానే మా మమ్మీ అయితే కాల్ చేసి మళ్ళీ ఏమన్నారో తెలుసా? సో బార్బర్ షాప్ దగ్గర దాకా వెళ్ళాక మా మమ్మీ కాల్ చేసి ఏమన్నారంటే, సో ఈ రోజైతే చిరేక దసరా, సో ఈ రోజు వద్దు, నువ్వు రేపైతే చేయించుకోమని చెప్పారు. ఈ రోజుకైతే నాకైతే ఊపిరైతే వచ్చిందనమాట. ఎందుకంటే ఇంత హెయిర్ తీపియడం అంటే నాకు కొద్దిగా కష్టంగానే ఉంది. ఎందుకంటే మనం చెప్పినట్టయితే వాళ్ళు అసలు చేయరు. ఒక చెప్పేటప్పుడు ఒక పెద్ద ప్లానింగ్తో చెప్తే కన్స్ట్రక్షన్ లాగా, సో వాళ్ళైతే మొత్తం డిప్ప కటింగ్ చేసి పంపిస్తారనమాట లాస్ట్కి. సో మొత్తానికి అయితే ఈ రోజుకైతే తప్పించుకున్నాను ఫ్రెండ్స్. రేపు అయితే సండే అనమాట, రేపు ఖచ్చితంగా చంపేస్తారు ఇంట్లో వెళ్ళకపోతే. సో గాయస్, చూసేసారు కాబట్టి వీడియోని ప్లీజ్ లైక్ అండ్ షేర్ అయితే, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకూడదు. ఎందుకంటే మన ఛానల్ అయితే 1Kకి అయితే చాలా దగ్గరగా అంటే చాలా దగ్గరగా ఉంది. సో ప్లీజ్ గాయస్, ఇంకా 100 మంది వస్తే 1K అయిపోద్ది. సో సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి.